అందరికీ నమస్కారం. Welcome to our channel. YSR Congress party grievance cell అధ్యక్షుడు అంకిరెడ్డి నారాయణమూర్తి నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీద తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ కార్యకర్తలు మార్ఫింగ్ ఫోటోలు వేస్తూ ఉన్నారు, అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పేసి పోలీసు శాఖకు వినతి పత్రాన్ని అందించడం అనేది ఈ వార్త యొక్క అర్థం అన్నమాట. దీన్ని చదివిన తర్వాత నాకైతే గిర్రున జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోని 5 సంవత్సరాలు కనపడ్డాయి అన్నమాట, కళ్ళ ముందుకు వచ్చేసి. అయ్యా అంకిరెడ్డి నారాయణమూర్తి గారు, ఈ రోజేమో జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ ఉన్నారు, అవమానిస్తూ ఉన్నారు, మార్ఫింగ్ ఫోటోలు వేస్తూ ఉన్నారు అని చెప్పేసి మీరు కంప్లైంట్ చేశారు. మరి గత 5 సంవత్సరాల పాటు ఎవరి ఆకులు పీకారు సార్? ఏం చేశారు సార్ గత 5 సంవత్సరాల పాటు? సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడిపినటువంటి బూత్ సోషల్ మీడియా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వ జీవితాన్ని, పవన్ కళ్యాణ్ భార్యలను, పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి ఇద్దరు ఆడపిల్లలు, చిన్న పిల్లలు వాళ్ళని సైతం వదిలిపెట్టకుండా నారా లోకేష్ భార్యని, నారా చంద్రబాబు నాయుడు గారి భార్యని, నందమూరి తారక రామారావు గారిని, ఆయన యొక్క వ్యక్తిగత జీవితాన్ని, ఆయన పిల్లల జీవితాలను, నందమూరి బాలకృష్ణ యొక్క సతీమణి వసుంధరాదేవి గారిని, ఆయన ఇద్దరు ఆడపిల్లల్ని, కొడుకుని సైతం నీచాతి నీచంగా మార్ఫింగ్లకు పాల్పడి బూతులతో ఇష్టం వచ్చినట్టు తిట్టి, కేవలం ఇక్కడి దాకా మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే Janasena పార్టీ కార్యకర్తలు, అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే, ఎవరు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు వ్యతిరేకంగా మాట్లాడితే, గలమెత్తితే వాళ్ళందరి మీద బూతులతో దాడులు చేసి వాళ్ళ వ్యక్తిగత జీవితాలను బహిరంగం చేసి వాళ్ళ ఫోటోలు దొరికితే వాటిని నీచాతి నీచంగా అసభ్యంగా ఫోటోలకు వాళ్ళ తలకాయలను అతికిచ్చి హింసించారే గత 5 సంవత్సరాలు. అప్పుడు ఎవడు పంచలో దూరుకున్నావయ్యా నారాయణమూర్తి నువ్వు? ఈ రోజేమో జగన్మోహన్ రెడ్డిని మార్ఫింగ్లు వేశారు, లేదంటే కనుక ఇంకోటి చేశారని చెప్పేసి నువ్వు ఈడేమో కంప్లైంట్ చేయడానికి వెళ్ళావు. మరి గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పంచలో షెడ్డీలో దాక్కున్నావా? అప్పుడు ఎవడు ఆకులు వీకినావు చెప్పు? ఇప్పుడేమో వచ్చి కంప్లైంట్ చేసినావు, మరి గత 5 సంవత్సరాలు ఎవడు ఆకులు వీకినావా? ఏ అడిగేటోడు ఎవడు లేడా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2024లో ఆయన చాలా క్లారిటీగా ఒక విషయం చెప్పాడు. నీకు గుర్తులేదేమో, నేను గుర్తు చేస్తా. అది వైసీపీ కావచ్చు, Janasena కావచ్చు, TDP కావచ్చు, కార్యకర్తలు అనేవాడు కంట్రోల్లో ఉండాలి. ఎవడైనా సరే పరిధి దాటి రాజకీయ ప్రత్యర్థుల మీద ఇష్టం వచ్చినట్టు బూతులతో మాట్లాడినా, లేదంటే కనుక మార్ఫింగ్లకు పాల్పడినా, ఇట్లా అనాగరికమైనటువంటి చర్యలకు పాల్పడినా, అది సొంత పార్టీ అయినా సరే, లేదంటే పక్క పార్టీ అయినా సరే, ప్రత్యర్థి పార్టీ అయినా సరే, ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు, ముడ్డి మీద వాతలు వీకిస్తా అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అక్కడి నుంచే కంట్రోల్ అయింది మొత్తం సోషల్ మీడియా. లేకపోతే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ సజ్జల భార్గవ్ రెడ్డి అనేటటువంటి ఇద్దరు బూతుపుత్రులు సోషల్ మీడియాని సర్వనాశనం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ బూతులన్నీ తగ్గి కొంచెం సభ్యతగా విమర్శలు చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. కొడాలి నాని ఎంతటి బూతుపుత్రుడో నీకు తెలియందా అంకిరెడ్డి? వల్లభనేని వంశీ, ఓ ద్వారంపూడి చంద్రశేఖర్, ఓ అనిల్ యాదవ్, ఓ అంబటి రాంబాబు, ఒక రోజా, ఇట్లా చెప్పుకుంటా పోతే నీ పార్టీలో అడుగడుగున ప్రతి ఒక్కడు వాడే ఇట్లాంటి బూతు చరిత్ర కలిగినటువంటి పుత్రులే. నువ్వు ఈరోజు వచ్చేసి పిటిషన్ వేస్తాండవా అంటే మీకు తగిలితే ఏమో నొప్పి, మీరు కొడితే ఏమో పూలతో కొట్టినట్ట, ఇతర వాళ్ళు మిమ్మల్ని కొడితే ఏమో రక్తాలు చిందినాయి, మీరు కొట్టినప్పుడేమో వాళ్ళకు పూలతో ఇట్లా చిలకరించినట్టు. ఏదైనా కానీ మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరము అన్నట్టుంటుంది పరిస్థితి. మీరు నోరు అదుపులో పెట్టుకోండి, అవతలోళ్ళు కూడా అదుపులోనే ఉంటారు. మీరు విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు చేస్తే అవతలోళ్ళు ఏం కాము ఉండరు. నీకు ఒక చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తా చూడు. చూడబ్బా అంకిరెడ్డి నారాయణమూర్తి, దో మీ రత్నాలు రాసినటువంటి రాతలు చూడు. ఏంది 2 నెలల టైం ఇవ్వమను మేమేంటో చూపిస్తామంట. ఒకడు జగనన్న సరే అనమను రేపట్లోగా అన్నీ క్లోజ్ చేస్తాము అంట. ఎవడు ఇది చెప్పింది? Bireddy Siddarth Reddy, నంద్యాల పిల్లనిబ్బగాడు. వానికి కరెక్ట్గా లోపల షెడ్డీ వేసుకునేది చక్కగా చేత కాదు. వాడు ఒక లీడరు, వాడు మాట్లాడే పిచ్చి పిచ్చి మాటలు వీళ్ళు ఎలివేషన్లు వేసుకోవడం. ఏంది జగనన్న సరే అంటే క్లోజ్ చేస్తారా? ఏ ఇటువైపు వాళ్ళు ఏమైనా గాజులు దొరుకుకొని ఉండారా పిల్లని బాగా? చెప్పు, నువ్వే చెప్పు. ఇటువైపు ఉండే వాళ్ళు ఏం చేతులు కట్టుకొని ఉండారా లేకపోతే గాజులు దొడుక్కొని ఉండారా? అంతవరకు వచ్చే ఎవడు తగడవై నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు కత్తి పట్టుకొని వచ్చి ఇటువైపు ఉండేవాళ్ళు అయ్యా చెప్పయ్యా అంటారు అనుకుంటున్నావేమో. ఇటువైపు ఉండే వాళ్ళకు కూడా కత్తులు దొరుకుతాయి, ఎవడు తక్కువ ఉండడు నువ్వు అనుకుంటున్నావేమో. సొసైటీలో రాజకీయం చేయాలనుకుంటే చెయ్యాలా, అది ఎట్లా చేయాలా? మంచిగా చేయాలా, సబ్జెక్టు పరంగా మాట్లాడాలి. అది వదిలిపెట్టేసి జగనన్న సరే అంటే మేమేందో చూపించాము, క్లోజ్ చేస్తాము. ఎవరిని క్లోజ్ చేస్తావా? ఎవరిని క్లోజ్ చేస్తావు నువ్వు? ఏ నువ్వు అంత మొగోనివే? ఏ నువ్వు క్లోజ్ చేస్తానంటే ఎదుటోళ్ళు నిన్ను క్లోజ్ చేయరా? ఇదే రాజకీయము, బెదిరింపులా? ఈడేవుడో కార్యకర్తలంట 2 నెలల టైం ఇవ్వమను మేమేందో చూపిస్తామంట. ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉండారు. ఆ చంద్రబాబు నాయుడు కనుక నాకు సంబంధం లేదు అని చెప్పేసి కళ్ళు మూసుకుంటే ఏం చేస్తారా మీరు? ఏం బీగ్గలుగుతారు? సో ఇట్లా రెచ్చగొడతా ఉంటే అసలు సొసైటీ బాగుండాలని చేస్తున్నారా మీరంతా? లేకపోతే ఇంకేమన్నా సమాజాన్ని సర్వనాశనం చేయడానికి కాకపోతే ఇదంతా తమిళనాడు తరహా కక్ష రాజకీయాలు అని చెప్పేసి గతంలో చెప్పుకునే వాళ్ళం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం. ఏంది పర్సనల్ అటాక్స్ అన్ని? ఏం బా అంకిరెడ్డి నారాయణమూర్తి, మీరేమో ఇట్లా కెలకచ్చు, మిమ్మల్ని ఎవరన్నా కామెంట్ చేస్తే మాత్రం ఇట్లా సాంప్రదాయాన్ని శుద్ధపూసని టైపులో పోయేసి ఇంకా ఆడ మాట్లాడతారు. ఏందో జగన్మోహన్ రెడ్డి అంట ఊ అన్నాలంట క్లోజ్ చేస్తారంట. ఏ ఇటువైపు ఉండే వాళ్ళు ఏమన్నా కానీ ఏం పనికి మాలినోళ్ళ చేతగానోళ్ళ?
అంతకాటికి వచ్చి అందరూ ఆంటికే రెడీగా ఉంటారు బా. మీరు అనుకుంటున్నారేమో ఎవరు తగ్గేటోళ్ళు ఎవరు లేరాడా. కాలాలు మారినాయి. ఇంతకుముందు కాదు రాజకీయాల్లో ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించేదానికి అంత లేదు. ఇప్పుడుండే రాజకీయ నాయకులు అంతా ఎట్లాంటి వాళ్ళు అంటే నువ్వు చెయ్యెత్తే లోపల నీ రెండు దవడలు పగలగొట్టేటోళ్ళు ఉన్నారు. చూసుకోరంతా, నా ఎంత తోడు లేడు అనుకొని చాలా మంది పోయినారు, గుంతల్లో వండుకున్నారు. బైరెడ్డి నీకే చెప్తాండేది, చిన్నపిల్లోనివి, మీ చిన్నాయన అడుగు చెప్తాడు, రాజకీయాల్లో తల పండిపోయి ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి. పోయి మీ చిన్నాయన అడుగు చెప్తాడు రాజకీయాలు ఎట్టుంటాయి అనేది. ఊరికనే అనవసరంగా ఎందుకు గబ్బు లేపుకుంటావు, రాజకీయ జీవితం చాలా గట్టిగా ఉంది, దండిగా ఉంది నీకు. ఏదో అంత ఇంత ఫాలోయింగ్ సంపాదించుకున్నావు ఇన్స్టాగ్రామ్లలో, ఆ రీల్స్ టిక్ టాక్లో చేసుకొని ఏదో 4 రూపాయలు సంపాదించుకునేదో వదిలిపెట్టేసి ఇవన్నీ ఏంటికి ఊరికనే సోది మాటలు. దానికి కౌంటర్గా ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరో ఒక వీడియో చేశారు చూడండి, అది కూడా చూడండి. ఇంకెందుకు మళ్ళీ లేటు.
నేను అంటే నిన్ను ఇప్పుడే చంపి కృష్ణానదిలో మూటగట్టి పారేస్తారు.
ఏమన్నావు నువ్వు? అంటే నన్ను కృష్ణానదిలో పారేస్తారా? ఏది ఊ అను? సౌండ్ మారిందేరా. ఊహు కాదు, ఊ అను. అను.
సో అదే అమ్మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వేసినటువంటి కౌంటరు. ఇక్కడ ప్రకాష్ రాజ్ ప్లేస్లో ఏదో 11 రెడ్డి అని రాశారు, బాలయ్య బాబు ప్లేస్లో TDP క్యాడర్ అని రాశారు. సో అది పరిస్థితి. అంతవరకు వచ్చి ఎవరు తగ్గేటోళ్ళు లేరమ్మా సిద్ధార్థ రెడ్డి, కొంత చూసుకో. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.